అందరికీ నమస్కారం. అయ్యప్ప స్వామి పేరు చెప్పగానే అందరికీ గుర్తొచ్చేది తిరువాభరణం. స్వామివారికి ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి రోజున ఆయనకి ధరింపజేయటం, ఆయన ఈ తిరువాభరణం ధారణ చేశాక జ్యోతి కనిపించటం రెగ్యులర్ గా జరిగేటటువంటి కార్యక్రమం. కేరళలో ఉన్నటువంటి శబరిమలలోని అయ్యప్ప స్వామిని పోలినటువంటి దేవాలయంగా ఇక్కడ శ్రీధర్మశాస్త్ర ఆధ్యాత్మిక కేంద్రం తరపున అయ్యప్ప స్వామి వారి దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. అక్కడ జరిగేటటువంటి కార్యక్రమాలే ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం లాగే ఈ తిరువాభరణ మహోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. తిరువాభరణాలు తీసుకుని 6:15 నిమిషాలకి దేవాలయానికి చేరుకోవడం జరుగుతుంది. స్వామివారికి తిరువాభరణాలను అలంకరించిన అనంతరం 6:45 నిమిషాలకి మకర జ్యోతిని చూపించడం జరుగుతుంది అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా 15వ తారీఖు కనుమ రోజున మాలికాపురత్తమ్మ అమ్మవారికి పూజ నిర్వహించడం జరుగుతుంది.
స్వామి శరణం అయ్యప్ప. శ్రీధర్మశాస్త్ర ఆధ్యాత్మిక కేంద్రంలో ప్రతి సంవత్సరం జరిగేటటువంటి మకర జ్యోతి సందర్భంగా జరిగేటటువంటి తిరువాభరణ మహోత్సవాలు ఈ సంవత్సరం నా 18వ సంవత్సరం సందర్భంగా నాకు అవకాశం ఇమ్మని మేడం గారిని అడగటం, వాళ్ళందరూ కూడా చర్చించుకుని ఏకగ్రీవంగా నాకు అంటే ఇదే ఫస్ట్ టైం ట్రస్ట్ బోర్డు కాని వారికి ఇవ్వటం అనేది అది నా అదృష్టంగా భావిస్తున్నాను. మరొకసారి మీ ద్వారా ట్రస్ట్ బోర్డు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతాం. మన ఇంటి దగ్గర నుంచి 2:15
అంటే మళ్ళీ ఒకసారి బాబు గారు 13, 12.
ఇప్పుడు జనవరి 14వ తారీఖు మధ్యాహ్నం 2:15 సీతంపేటలో మా స్వగృహం నుండి ఈ తిరువాభరణ మహోత్సవం ప్రారంభమవుతుంది. కాబట్టి రాజమండ్రి జనం అందరూ కూడా, భక్తులు అందరూ కూడా పాల్గొని, పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఆ స్వామి కృపకు పాత్రలు అవుతారని కోరుకుంటున్నాను.